అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన నందీనగర్ ఇంట్లో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో సమావేశమైందనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో kcr ఈ టైంలో ఎందుకు సమావేశం పెట్టిండు, ఈ టైంలో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను పిలవడానికి గల కారణం ఏంది? దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కొంతమంది లీడర్లతో kcr మాట్లాడే ప్రయత్నం చేసిండట. సో మాట్లాడడానికి ప్రధానమైనటువంటి కారణం గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. First M P T C, Z P T C, sarpanch. So ఈ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో సో ఊర్లో పరిస్థితి ఏంది, జనాలు ఏమనుకుంటా ఉన్నారు, BRS పార్టీ పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది, Congress ప్రభుత్వం పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది, మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనం అసలు ఏమనుకుంటున్నారు, kcr మంచోడు అంటుర్రా, కాంగ్రెసే మంచిగుంది అంటుర్రా, kcr పాలన మంచిగుంది అంటుర్రా, Congress పాలన మంచిగుంది అంటుర్రా, అసలు పబ్లిక్ ఒపీనియన్ ఏందని చెప్పి BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను kcr అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి సమావేశానికి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు చాలా తక్కువ మంది వచ్చిరట. కానీ ఊర్లో ఉండేటటువంటి ఎవరైతే BRS పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి లీడర్లు ఉంటారు కదా, అంటే కరుడు కట్టినటువంటి BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉంటారు కదా, సో స్టార్టింగ్ నుండి అదే పార్టీలో ఉండి అదే పార్టీని కాన్స్టెంట్గా పట్టుకొని ఉన్నటువంటి లీడర్లు ఉంటారు కదా, వాళ్ళతో kcr మాట్లాడిండు అనేది ఒక చర్చ. వాళ్ళని పిలిపించుకొని నందీనగర్ ఇంట్లో సో వాళ్ళతో డిస్కస్ చేసిండట. అసలు ఏంది డిస్కషన్ అంటే, Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతున్నది. ఈ పద్దెనిమిది నెలల పాలనలో Congress ప్రభుత్వం పైన జనం ఒపీనియన్ ఏంది, జనం ఏమనుకుంటా ఉన్నారు, జనం Congress ప్రభుత్వం అద్భుతం అంటుర్రా, ప్రభుత్వం ఫెయిల్ అంటుర్రా, అసలు పబ్లిక్ ఒపీనియన్ ఏంది, పబ్లిక్ ఏమనుకుంటా ఉన్నారు అనేది kcr అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండట. తర్వాత రైతు భరోసా విషయంలో ఏంది పరిస్థితి, రుణమాఫీ విషయంలో ఏంది పరిస్థితి, ఆరు గ్యారెంటీల విషయంలో పరిస్థితి ఏంది, మహిళలకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ వచ్చినాయా, Congress ప్రభుత్వం పైన జనాలు తిరుగుబాటు చేస్తురా, లేకపోతే ప్రభుత్వం బాగుందని అంటుర్రా, లేకపోతే BRS ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడే బాగుందని మాట్లాడుకుంటుర్రా, అసలు మన BRS గురించి జనాలు టాపిక్ తీస్తుర్రా, BRS ఇప్పటికిప్పుడు అధికారంలోకి వస్తే బాగుంటుందని జనాలు అనుకుంటుర్రా, kcr గురించి ఎవరైనా మాట్లాడుకుంటుర్రా అని చెప్పి సో కొంత అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత Congress ఏది చేయలేదు అని చెప్పనికి లేదు, కొన్ని కొన్ని చేస్తూనే వస్తూ ఉన్నారు Congress పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం. కానీ కొంత ఫెయిల్యూర్స్ కనబడుతున్నాయి. కొన్ని ఫెయిల్యూర్స్ ఉంది, కొన్ని లేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారంలో ఎండాకాలం పంటకు మొత్తం ఫెయిల్, ఎండాకాలం పంట కేవలం నాలుగు ఎకరాలకు అడపాదడపా ఇచ్చిన మిగతా మొత్తం కూడా ఇయ్యనటువంటి దాఖలాలు మనం చూసినాం.
తర్వాత Congress ప్రభుత్వం మహిళలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పి రెండు వేల ఐదు వందలు ఇయ్యనటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత Congress ప్రభుత్వం తులం బంగారం అని చెప్పి ఇయ్యనటువంటి దాఖలాలు చూసినాం. నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నారు, ఇయ్యలేదు. తర్వాత ఐదు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పి ఇయ్యలేదు. నిరుద్యోగులు నాలుగు వేల రూపాయలు అన్నారు, ఇయ్యలేదు. ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని, ఐదు వందల రూపాయల పంట బోనస్ అని, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే దాదాపు ఆరు గ్యారెంటీలలో ఒక రెండు మూడు కాన్స్టెంట్గా చేసేటట్టున్నారు. మిగతా దాంట్లో కూడా కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలలో కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు, పేపర్లు ఇచ్చారు తప్ప కొంతమందికి అడపాదడపాలు ఇల్లు ఇల్లులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు, మిగతా వాళ్ళకి ఇయ్యలే. చాలా మందికి ఇందిరమ్మ ఇల్లులు వచ్చి మరి శాంక్షన్ అయిందని చెప్పి మరి క్యాన్సిల్ చేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా, నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందన్న క్యాన్సిల్ అయింది, ఎందుకు క్యాన్సిల్ చేసిరో అర్థమైతలేదు, దేనికి క్యాన్సిల్ చేసిరో అర్థమైతలేదు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. సో బేసిక్గా Congress పైన కొంత వ్యతిరేకత ఉన్నది. ఆ వ్యతిరేకత ఎట్లా ఉంది ఇప్పుడు? ఇప్పటికిప్పుడు పబ్లిక్ ఒపీనియన్ ఏంది? BRS అధికారంలో ఉంటే బాగుంటుంది అనుకుంటురా, Congress అధికారంలో ఉంటేనే బాగుంటుంది అనుకుంటురా, లేకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ చేంజ్ అయితే బాగుంటుంది అనుకుంటురా, ఇదే గవర్నమెంట్ కంటిన్యూ కావాలని అనుకుంటురా? పబ్లిక్ ఒపీనియన్ ఏందని చెప్పి kcr BRS పార్టీకి సంబంధించినటువంటి ఇది గ్రామంలో ఉన్నటువంటి మండల్ లెవెల్లో ఉన్నటువంటి లీడర్లతో అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండట. సో మ్యాక్సిమం ఆ మండల లీడర్లు, గ్రామంలో ఉన్నటువంటి లీడర్లు ఒకవేళ BRS ఒకవేళ జనాలు తిట్టినా, Congress తిట్టినా, ఏం తిట్టినా వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మంచిగానే ఉంది సార్, BRS ఉంటేనే బాగుంటుంది అనుకుంటారు జనం అని చెప్పి చెప్తారు. వాస్తవానికి గ్రౌండ్ రియాలిటీలో కూడా సో జనాలు అనుకుంటున్నటువంటి మాట ఏంటంటే మంచో చెడో kcr ఉంటేనే బాగుంటుండే, ఎందుకంటే Congress అధికారంలోకి వచ్చిన తర్వాత అది చేస్తా ఇది చేస్తా అని చెప్పిరు, డబ్బులు లేవంటా ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ అప్పులపాలైపోయింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఏ ముఖ్యమంత్రి కూడా వాళ్ళ రాష్ట్రం గురించి అట్లా మాట్లాడుకోరు కదా, కానీ మన ముఖ్యమంత్రి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి చాలా మంది జనాలు అనుకున్నారు. వాస్తవానికి పల్లెటూరులో ఉన్నటువంటి జనం Revanth Reddy గారిని తిడుతున్నారు, Congress ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఇవన్నీ కూడా BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు kcr చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారట. సో kcr BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు మూడు అంశాలు చెప్పిండనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఆ మూడు అంశాలు ఏంది? ఫస్ట్, Congress గవర్నమెంటు ఈ పద్దెనిమిది నెలల్లో చేసినటువంటి వ్యవహారం గురించి పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ఈ పద్దెనిమిది నెలల్లో Congress వచ్చిన తర్వాత ఏమేం జరిగినాయి, ఏమేం తప్పిదాలు జరిగినాయి. ఒకటి హెచ్సియుకు సంబంధించినటువంటి అడవి కొట్టేయడం కానీ, హైడ్రా కానివ్వండి, లేకపోతే ఆరు గ్యారెంటీలు గుర్తు చేయమని చెప్పినాడు. ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు జనాలకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తామని చెప్పి Congress గవర్నమెంట్ చెప్పింది కదా. సో kcr BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు చెప్పిండట ఆరు గ్యారెంటీలలో వీళ్ళు ఏమేమి ఇచ్చిరు, ఏమేమి ఇయ్యలే. ఇప్పుడు kcr ఏం చెప్తాడు మూడు అంశాలంటే, ఆయన ఫస్ట్ kcr చెప్పేటటువంటి మాట నాకు తెలిసి ఏం చెప్పి ఉండొచ్చు అంటే, ఫస్ట్ Congress మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలో అయితే సో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మహిళల దగ్గరికి పోయి మీకు రెండు వేల ఐదు వందలు Revanth Reddy ఇస్తా అని చెప్పిండు, పద్దెనిమిది నెలలు అవుతుంది ఇప్పటిదాకా ఇయ్యలే అని చెప్పొచ్చు. మళ్ళీ తర్వాత మీకు తులం బంగారం ఇస్తా అని చెప్పి చెప్పిండు, పద్దెనిమిది నెలలు అవుతుంది ఇప్పటిదాకా ఇయ్యలేదని చెప్పొచ్చు. తర్వాత మీకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తా అని చెప్పిర్రు, పద్దెనిమిది నెలలు ఇయ్యలేదని చెప్పొచ్చు. తర్వాత మీకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు, పద్దెనిమిది నెలలు అవుతుంది ఇప్పటిదాకా ఇయ్యలే అని చెప్పొచ్చు. మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పిండు, అసలు మహిళలకు పైసలే రాలే ఇప్పటిదాకా, కోటీశ్వర్లు ఎట్లయితారు మీరు అని చెప్పి ఈ విధమైనటువంటి మాటలు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రచారం చేయొచ్చు. సో ఇప్పుడు ఏంది వర్షన్ ఏంది? వాళ్ళు BRS గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేసిరు అనేది చెప్తలేరు. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం పనులు చేయలేదు అనేది గుర్తు చేయండి అంటున్నాడట. BRS అధికారంలో ఉన్నాడు పది సంవత్సరాలు, మేము kcr కిట్ ఇచ్చినాం, మహిళలకు బతుకమ్మ చీరలు ఇచ్చినాం, తర్వాత మేము మహిళలకు కొంతమందికి పెన్షన్లు కూడా ఇచ్చినాం, ఇవన్నీ చెప్తలేడు kcr. మనం చేసినటువంటి గొప్ప పనులు పక్కన పెడితే Congress అధికారంలోకి వచ్చిన తర్వాత Congress చేయని పనులు చెప్పుర్రి. Congress ఏదైతే ఆరు గ్యారెంటీలలో ఇప్పటిదాకా పనులు చేయలేదో అవి జనాలకు గుర్తు చేయరు అంటున్నట. కాబట్టి ఇప్పుడు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వాళ్ళ ఫస్ట్ ఎజెండా వాళ్ళు ఇప్పుడు గుర్తు చేస్తారు జనాల దగ్గరికి పోయి, మహిళలకి ఇవన్నీ రాలే, తర్వాత మహిళలకు, తర్వాత ఇక వృద్ధులకు వృద్ధులకు పెన్షన్, ఇక వాళ్ళకి పెన్షను రెండు వేల రెండు వేల పదహారు రూపాయలు కదా kcr ఇచ్చింది అశోకన్న, రెండు వేల పదహారు రూపాయలు kcr ఇస్తే వీళ్ళు ఏం చెప్పారు ఎరికేనా, మేము నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి Congress చెప్పినారు. ఇప్పటిదాకా నాలుగు వేల రూపాయల పెన్షన్ రాలే. ఇప్పుడు BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు లీడర్లు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో వృద్ధుల దగ్గర పోయి ఏం చెప్తారు ఎరికేనా, మీకు Congress నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిర్రు, ఇప్పటిదాకా మీకు నాలుగు వేల పెన్షన్ రాలేదు. అప్పట్లో kcr ఉన్నప్పుడు రెండు వేల పదహారు రూపాయలు టెన్షన్గా మీ అకౌంట్లో పడేది, ఇప్పుడు Congress వచ్చినాక నాలుగు వేలు రాలేదు, ఇంకా మీరు Congress కోటేస్తారా, ఇంకా మీరు Congress పార్టీకి ఓటు గుద్దుతారా, మరి మీ ఇష్టం, ఇక మోసపోయింది చాలు మోసపోకురు అని చెప్పి చెప్పొచ్చు. సో kcr కూడా ఇదే చెప్తున్నానని ఒక చర్చ. kcr కూడా BRS పార్టీ లీడర్లకు ఇదే చెప్పిండట, మీరు Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి హామీలు ఇయ్యలేదో అవి మీరు ప్రచారం చేయండి, ఇప్పటిదాకా వాళ్ళు ఏమేమి పనులు చేయలేదో అవి మీరు జనాలకు చెప్పుర్రి, సింపుల్ కదా. ఇప్పుడు ఎవరైనా ప్రతిపక్షం అధికారంలో ఉన్నప్పుడు ఏమేం పని చేసిరు అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు, జనాలకు చెప్పుకుంటారు. kcr గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి మంచి పనులు చేసిరు అనేది జనాలకు సాటింపు చేస్తారు. కానీ kcr అట్లా చెప్తలేడు, Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి అభివృద్ధి జరగలేదనే చెప్పుర్రి, వాళ్ళు ఏమేమి గ్యారెంటీలు ఇయ్యలేదనే చెప్పుర్రి, ఏమేమి హామీలు ఇయ్యలేదనే చెప్పుర్రి అని చెప్తున్నాడు. సో తర్వాత వృద్ధుల గురించి కూడా చెప్పొచ్చు, పెన్షన్ మీకు రెండు వేలు ఇస్తాన్నారు ఇయ్యలేదని. ఇక నిరుద్యోగులకు జాబు క్యాలెండరు, ఇక జాబు నోటిఫికేషను, తర్వాత నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇప్పటిదాకా Congress ప్రభుత్వం ఇయ్యలే పద్దెనిమిది నెలల్లో. సో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఊళ్ళే ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి చెప్పొచ్చు, మీకు ఉద్యోగాలు లేవు, కథ లేదు, నాలుగు వేల మీకు పెన్షన్ కూడా ఇస్తాను ఇయ్యలే, ఇప్పటిదాకా ఏం లేదు, నిరుద్యోగ భృతి లేదు, మరి ఎందుకు ఇంకా Congress కేసుడు అని చెప్పి అట్లా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఇక తర్వాత ఇట్లా ఈ దాదాపు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు.
ఈ దీంట్లో ఆరు గ్యారెంటీలలో Congress ప్రభుత్వం ఏమేం చేసింది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ పర్సెంట్ చేసింది అనుకో, ఫిఫ్టీ పర్సెంట్ చేయని దానిపైన BRS ప్రచారం చేయవచ్చు. ఇగో మీకు ఇవన్నీ చేయలేదు, ఆరు గ్యారెంటీలలో ఇవన్నీ చేస్తా అన్నారు, చేయలేదని. నాలుగు వందల ఇరవై హామీలలో కూడా సరే ఒక ఫైవ్ పర్సెంట్ చేస్తే మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏమేం చేయలేదు అనేది BRS వాళ్ళు ఊళ్ళే ప్రచారం చేయవచ్చు. ఇప్పుడు ఈ ప్రచారంకి దిగిర్రు. kcr కూడా ఇదే చెప్పిండట, మనమేం అభివృద్ధి చేసినాం అనేది అవసరం లేదు, Congress వచ్చినాక ఏం అభివృద్ధి చేయలే గజ్జపూర్ అన్నాడట. ఊళ్ళే సీసీ రోడ్లు లేవు, ఊళ్ళే పోలు బుగ్గలు లేవు. మా ఊళ్ళే కూడా బుగ్గలు లేవు ఇప్పటిదాకా. మా ఊళ్ళే మూడు మూడు లైట్లు ఉంటాయి, ఒకటి మూలకాడ ఒకటి, ఒకటి వేరే ఊళ్ళో ఒకటి ఉంటుంది మా పక్కూర్లో. ఇప్పటిదాకా లైట్లు వత్తలేవు. తర్వాత ఇప్పుడు గ్రామంలో ఇప్పుడు గ్రామ ప్రజలు ఏం ఏం చూస్తారు బేసిక్గా వాళ్ళు చూసే నీడ్స్ ఏంది? ఒకటి జిహెచ్ఎంసి వచ్చి రోడ్డు సాఫ్ చేయడం, రోడ్డు క్లీన్ చేయడం అదొకటి. ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి వానపాములు, కప్పలు, జరిపోతులు, పాములు తిరుగుతాయి. సో కాబట్టి ఊర్లో ఉన్న జనం అదే చూస్తారు కదా, బేసిక్ చూస్తారు వాళ్ళు. ఆరు గ్యారెంటీలు వచ్చినాయా, నాలుగు వందల ఇరవై హామీలు వచ్చినా పక్కన పెట్టి పోలుకు బుగ్గలు లేవు, పెన్షన్ వత్తలేదు, మహిళలకు ఏదో ఇస్తా అన్నాడు ఇయ్యలే, తర్వాత మాకు రైతులకు రైతు భరోసా చక్కగా బల్లే, రుణమాఫీ చక్కగా కాలే, పంట బోనస్ చక్కగా రాలే, మొన్న గిట్టుబాటు ధరకు పంట పోలే, మొత్తం ఏది మొన్న వచ్చినటువంటి ఏదైతే అదే వడ్లు ఉన్నాయో వడ్లు కరెక్ట్గా కొనలే, కొనుగోలుదారులు మొత్తం కథం చేసిర్రు. ఇప్పుడు ఇంకేముంటాయి? జనాలు ఆలోచించేది ఊర్లో ఉన్నటువంటి పల్లెటూరులో ఉన్నటువంటి జనం బేసిక్ నీడ్స్ ఆలోచిస్తారు. సీసీ రోడ్లు రాలేదు, మాకు అది చేయలేదు, ఇది చేయలేదు అనుకుంటారు కదా. ఇప్పుడు kcr ఉన్నప్పుడు అన్నీ వచ్చినాయి అని చెప్పనీకి లేదు, కానీ Congress వచ్చిన తర్వాత ఏదో ఒకటి పద్దెనిమిది నెలలు కావాలి కదా. చాలా ఊళ్ళే, మా ఊళ్ళే కూర్చోనికి బెంచ్లు ఉండేవి తెలుసా, మా ఊళ్ళో కూర్చోనికి బెంచ్లే ఉండేవి. మస్తు పెద్ద మాది బాగుంటుంది ఊరు, మా పెద్ద ఊరు అని చెప్పనీకి కాదు కానీ బాగుంటుంది మా ఊరు. అంటే నేచర్ బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, పక్కనే గుట్టలు, మంచిగా చెట్లు బాగుంటాయి. కానీ మా ఊర్లో కూర్చోనీకి ఓ బెంచ్ ఉండదు. మరి ఆ గ్రామ పంచాయతీ ఏందో ఆ కథ ఏందో నాకు తెలియదు, కానీ కూర్చోనీకి బెంచ్ ఉండదు. ఇక తర్వాత ఇక నేను చెప్పనులే, ఇక అంత పెద్ద కథ. మా ఊరు గురించే కాదు, చాలా ఊళ్ళే లైట్లు ఉండయి, బుగ్గలు ఉండయి, కూర్చోనికి బెంచ్లు ఉండయి, రోడ్ల నిండా చెట్లు. ఇవన్నీ చూసినాక ఏ జనాలు ఓట్లేస్తారు అధికార పార్టీకి బేసిక్గా? ఇప్పుడు kcr కూడా అదే చెప్తున్నట, పద్దెనిమిది నెలల్లో మీకు బుగ్గలు వచ్చినాయా, పద్దెనిమిది నెలల్లో మీకు ఇది జరిగిందా అది జరిగిందా, ఇట్లా చెప్పుర్రి జనాలకు అర్థమయ్యేటట్టు అని చెప్తున్నాడట kcr. ఇప్పుడు BRS పార్టీ లీడర్లకు ఇదంతా అర్థమైంది, పోతారు ఊళ్ళో పోయి చెప్తారు ఇదంతా. ఇగో ఆ పద్దెనిమిది నెలలు అవుతుంది Congress అధికారంలోకి వచ్చి రెండు లక్షల కోట్లు అప్పు చేసిర్రు, దీనిలో మీకు ఇది వచ్చిందా అది వచ్చిందా, ఇది చేస్తాన్నారు, గుడి కట్టిస్తాన్నారు, బడి కట్టిస్తాన్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే అప్పుడు ఏంది ప్రచారం అప్పుడు వచ్చి మైకు పట్టుకొని దంచుడు, మీకు గుడి లేదు కదా గుడి కట్టిస్తా, మీకు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ లేదు కదా శాంక్షన్, అధికారంకి వచ్చుడు శాంక్షన్ అయిపోతుంది, మీకు ఇక్కడ కులభవనం కావాలి కావచ్చు, మీకు గౌడ్స్కి, బీసీలకు, తర్వాత ఎస్టీలకు, ఎస్సీలకు మీకు కుల భవనాలు కట్టిస్తా.
అయిపోతుంది, రేపు అయిపోతుంది. మీకు సీసీ రోడ్లు లేవా, రేపు వేపిస్తా. మీకు పక్కా రోడ్డు కావాలా, రేపు మెయిన్ రోడ్ వేపిస్తా. మీకు ఊరికి బస్సు వస్తలేదా, రేపు చేపిద్దాం. ఇది ఇవన్నీ చెప్పారు ఎమ్మెల్యేలు. ఇప్పటిదాకా ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోయే పరిస్థితి లేదు. ఇవి కూడా చెప్పవచ్చు BRS వాళ్ళు, ఇవి కూడా చెప్పవచ్చు అనేది చెప్తున్నా. kcr మాత్రం ఒక పక్కా స్ట్రాటజీ, పక్కా ప్లాన్తో ఉన్నాడట. మీరు Congress అభివృద్ధి జరిగిన దాని గురించి చెప్పకుర్రి, అభివృద్ధి చేయని దాని గురించి చెప్పుర్రు అన్నాడట. ఇప్పుడు BRS వాళ్ళకి అదే చెప్పడానికి రెడీగా ఉన్నారు. మీకు అది చెప్పిండి ఇది చెప్పిండి, ఆరు గ్యారెంటీలు అన్నారు, వంద రోజులు అన్నారు. మరి ఇది పరిస్థితి. ఇంకా మీరు ఓటేస్తారా మీ ఇష్టం అని చెప్పి ఇప్పుడు BRS వాళ్ళు చెప్పొచ్చు ఊళ్ళే. ఇది ప్రస్తుతం kcr BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో చర్చ పెట్టిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. మరి ఇంకా ఏ విధంగా ముందు పోతారో ఏందో తెలియదు. కానీ kcr స్ట్రాటజీతో మరి Revanth Reddy ఎట్లా ఉంటుంది ఏందో కొంత అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. మొత్తానికి kcr అయితే BRS లీడర్లతో భేటీ అవుతా ఉన్నాడు, స్ట్రాటజీ చెప్తా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఇటు kcr కి ఇంపార్టెంట్ గ్రామ పంచాయతీ సీట్లు, ఇటు స్థానిక సంస్థల ఎన్నికలలో గెలవడం Revanth Reddy కి ఇంపార్టెంట్ కాబట్టి మరి హోరాహోరీ ఫైట్ నడుస్తూ ఉంది. ఏం జరగబోతుంది అనేది మాత్రం చూడాలి.